టినిటిస్ అంటారు. చెవిలో చాలామందికి శబ్దం వస్తూ ఉంటుంది, విజిల్ వేసినట్టు, తేనీగ పోతున్నట్టు, లేకపోతే రైలు సుకు చుకు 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 అని పోతున్నట్టు, ఇలా చాలా రకాల సౌండ్స్ వస్తుంటాయి. దీనికి మీరు కావాల్సింది జామ ఆకు కషాయం, సాదాపాకు కషాయం, లవంగ కషాయం, దాల్చిన చెక్కి కషాయము, నాలుగు Kashayalu తాగాలి. దానికి తోడు హోమియోపతి డాక్టర్ల దగ్గర మంచి మందులు ఉన్నాయి టినిటిస్కి. ఈ ఆహారం తింటూ Kashayalu తాగుతూ హోమియోపతి మందు తీసుకోండి. మామూలుగా ఈ ఆహారాలు కషాయాలతోనే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరంలో తగ్గిపోతుంది. కానీ హోమియోపతి మందులు తీసుకుంటే ఇంకా వేగంగా తగ్గేదానికి ఆస్కారం ఉంది.